హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు చాలా మంచి రెసిపీ చేస్తున్నానండి, అది కూడా స్నాక్ రెసిపీ. ఒక బంగాళాదుంప ఒక ఎగ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక ఆలు ఒక ఎగ్ తీసుకున్నానండి ఇలా. ఒక ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం ఇవి తొక్క తీసేసి సన్నగా మనం కట్ చేసుకోవాలి. ఒక ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ నేను ఇక్కడైతే ఇలా అయితే కట్ చేసుకున్నానండి. ఇలా సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, తక్కువ ఇంగ్రీడియంట్స్ చేస్తున్నానండి. కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కారం అండి. ఇందులో కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి. ఎక్కువ ఎలాంటి మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదండి, జస్ట్ ధనియా పౌడర్, సాల్ట్, కారం, కొద్దిగా కార్న్ ఫ్లోర్ అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఎగ్ తీసుకున్నాను. ఎగ్ ఓన్లీ వైట్ ఉంటుంది కదండి, వైట్ మాత్రమే తీసుకున్నాను, ఎల్లో అవాయిడ్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, వైట్ కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇలా మసాలా అన్నీ కూడా ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను కడాయి కూడా పెట్టానండి, ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇందులో వేసుకుందామండి. ఇదైతే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే లోపల పచ్చిగా ఉంటాయి కదండి, అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు క్రిస్పీగా అనేది ఉంటాయండి ఇవి. ఫ్రెండ్స్, ఇవైతే రెడీ అయినాయండి. వీటిని మనం తీసి పక్కకు పెట్టుకుందామండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి ఇవి. ఇలా ఉన్నప్పుడే వీటిని మనం తీయాలండి. సో ఫ్రెండ్స్, రెండు నిమిషాలు మనకు చేసుకునేటటువంటి రెసిపీ అండి. ఒక ఆలు ఒక ఎగ్ ఉంటే సరిపోతుంది కదా ఫ్రెండ్స్. లేదా మనం ఏదైనా సాస్తో కూడా ఇది తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.